వేసవి కాలం వచ్చిందంటే మంచినీటి కొరత గ్రామంలో తీవ్రంగా ఉంటుంది. ఎక్కడ చూసినా, ఏ గ్రామం చూసినా మంచినీటి కొరతే పుష్కలంగా ఉంది. సరఫరా చేయటంలో అధికారులు విఫలమయ్యారని చెప్పవచ్చు. కొన్ని గ్రామాల్లో తాత్కాలికంగా ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నా మరికొన్ని గ్రామాల్లో అయితే కనీసం నీటి చుక్క కూడా దొరకని పరిస్థితి. అధికారులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేదని ప్రజలు వాపోతున్నారు. ఈ సంఘటన మామిడి కుదురు మండలం పెదపంట్లంక గ్రామంలో చోటు చేసుకుంది. గడ్డంవారి గ్రూపులో గత నెల రోజులుగా మంచినీరు సమస్యతో అల్లాడుతున్నారు. కనీసం తాగటానికి నీటి చుక్క లేరు, నోరు ఎండిపోతుందని వాపోయారు. అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా ప్రయోజనం లేదని వచ్చి నామక ఫోటోలు ఫోజులు ఇచ్చి వెళ్తున్నారు తప్ప ఒక నీటి బొట్టు కూడా సరఫరా చేయలేదని పెద్దపట్నం లంక గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అందించాలి, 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 అందించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అంది అందించాలి, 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 అందించాలి. స్పందించాలి, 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 అందించాలి, అందించాలి, అందించాలి. స్పందించాలి, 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 స్పందించాలి. అందించాలి, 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 అందించాలి. స్పందించాలి, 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 స్పందించాలి. అందించాలి, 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 అందించాలి. స్పందించాలి, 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 స్పందించాలి. అందించాలి, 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 అందించాలి. స్పందించాలి, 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 అందించాలి, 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 అందించాలి. స్పందించాలి, స్పందించాలి, అందించాలి.
సత్యనారాయణ అండి, నేను వార్డు నెంబర్నండి. నేను అలాగే మాకు నీళ్ళు రావట్లేదండి. మా ఇది కొంత ముందర మా ఊళ్ళు ఎక్కడో ఊళ్ళు కాపులు ఇంటికి వెళ్ళి తెచ్చుకునేవారండి నీళ్ళు. అటువంటిది మాకు ఏ మా ఎస్సీ నిధుల నుంచి ఏరియా పైప్ లైన్ వేయించుకున్నామండి. వేయించుకుంటే మా పైప్ లైన్ ఆ కాపులు ఏరియాకి కట్ చేసేసారండి, అటు అటు మళ్ళించేసారండి. అలాగే మేము ప్రెసిడెంట్ గారి దగ్గరికి నలుగురు ముగ్గురు వెళ్ళామండి. వెళ్తే చెప్తే ఆయన వచ్చి చూసి నేను సరే పరిష్కరిస్తాను అన్నాడండి. అది వచ్చి చూసి చూసాడండి, పరిష్కరించలేదండి ఆయన.
ఈలోగా మళ్ళీ మేము మామిడికుదురు ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళామండి. వెళ్తే ఎంఈఓ గారు సరే.
నా పేరు గెడ్డం కనక మహాలక్ష్మి అండి. మాది పెదపట్లంక, గెడ్డం వారిపేట. మేము నెల రోజుల నుంచి మంచినీళ్ళ కోసం చాలా పాట్లు పడుతున్నామండి. మండలం కాడ కూడా వెళ్ళామండి. మండలం వారు కూడా మాకు ఏమీ సహాయం చేయలేదు. అలాగే పంచాయతీ వాళ్ళు కూడా వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళారు, కానీ ఇంతవరకు మాకు ఏమీ రిప్లై ఇవ్వలేదండి. మేము మంచినీళ్ళ కోసం అయితే చాలా ఇబ్బందులు పడుతున్నాము. అలాగే మీరు మా మమ్మల్ని అర్థం చేసుకుని మాకు మంచినీళ్ళు దయచేస్తారని మేము మనవి చేసుకుంటున్నామండి. మా మా ఇబ్బందులు కూడా మీరు ద ఇది చేస్తారని మేము అడుగుతున్నామండి. మంచినీళ్ళు మాత్రం మాకు తప్పనిసరిగా చేయాలండి. ఇది వేసవికాలం, తాగటానికి కూడా నీళ్ళు లేవండి. మీరు చాలా ఇబ్బంది పడుతున్నాము. మీరు వేసవికాలం కదండి, పిల్లలు కూడా అంత మాటు నీళ్ళు తాగడానికి ఇబ్బంది పడుతున్నారండి. నీళ్ళు లేవండి. నీళ్ళ కోసం వాళ్ళు గొంతు ఎండిపోయి ఎంతో ఇబ్బంది పడుతున్నారండి. కొనుక్కుంటానికి కూడా ఇక్కడ దూరం, నీళ్ళు కూడా రావట్లేదండి. అందుకని డబ్బులు ఎట్టి కొనుక్కుంటానికి కూడా ఇబ్బందిగానే ఉందండి మాకు. కానీ నీళ్ళు మాత్రం సాయం చేయాలండి మా గ్రామానికి.
పేరు రత్నకుమారి అండి. మాది పెదపట్లంక గ్రామం అండి. ఇది ఎస్సీపేట అండి మాది. నెల రోజుల వరకు మాకు బా వచ్చేయండి నీళ్ళు. నెల రోజుల నుంచి నీళ్ళు అస్సలు రావట్లేదండి. ఒక్క చుక్క నీరు లేదండి. మేము కొనుక్కుని స్తోమత మాకు లేదండి. కొన్ని డబ్బు ఇచ్చి కొనుక్కుందాం అన్నాను. మేము ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్నాం నీళ్ళు లేక. మాకు దయచేసి ప్రభుత్వం వారు మాకు ఈ చర్య తీసుకోవాలని, మాకు నీళ్ళు వచ్చేలా చేయాలని కోరుకుంటున్నామండి. మాకు రావాల్సిన నీళ్ళు ఎక్కడికి తరలించారో మాకు తెలియట్లేదండి. అంతే. వంట చేసుకోవడానికి నీళ్ళు లేవండి. పిల్లలు నీళ్లు రాత్రుళ్ళు దాహమని ఏడుస్తున్నారండి. పిల్లలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. వేసవికాలం వల్ల నీళ్ళు లేవండి, తాగడానికి నీళ్ళు. మాకు ఈ సహాయం చేయాలని కోరుకుంటున్నామండి.
గెడ్డం అనిత కుమారి, మాది పెదపట్లంక, మామిడికుదురు మండలం. మా గ్రామానికి మేము ఎస్సీలము. మా గ్రామానికి మంచినీరు సౌకర్యం లేదండి. మేము నెల రోజుల పాటు నుంచి మాకు మంచి త్రాగడానికి నీళ్లు కానీ వాడుకోవడానికి నీళ్ళు కానీ లేవండి మాకు. మీరు దయచేసి మీ యొక్క ప్రభుత్వం వారు మా మీద దయించి మా గ్రామానికి నీళ్ళు వచ్చేలాగా మాకు సహాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా అడుగుతున్నామండి. మాకు వచ్చే నీళ్లు వేరేగా అన్యాయంగా వేరే వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. మీరు మా మీద దయించి మా పేటకి నీళ్ళు వచ్చేలాగా మాకు సహాయం చేయాలని అడుగుతున్నామండి. పంచాయతీకి వెళ్ళి చేసామండి. పంచాయతీకి వెళ్ళి చేస్తే వాళ్ళు వచ్చి నీళ్ళు ఎలా వస్తున్నాయని చూసుకుని చెక్ చేసుకుని వెళ్ళారు. కానీ వాళ్ళు మళ్ళీ మాకేమీ రిప్లైన్స్ ఇవ్వలేదండి. అలాగే స్లోగా వస్తున్నాయండి నీళ్ళు, అసలు ఒక్క బిందు కూడా రావట్లేదండి నీళ్ళు. మీరు మరి దయించి మా పైన మా గ్రామానికి నీళ్ళు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నెల రోజుల పాటు నుంచి మా శ్రమలు మా కష్టాలు ఎవరికీ తెలియదండి. మేము పంచాయతీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం కానీ వాళ్ళు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మాకు ఇవ్వట్లేదండి. మీరు సహాయం చేస్తారని మీ యొక్క ప్రభుత్వం వారిని మేము వేడుకొనుచున్నాము.